వామ్మో! వామ్మో! తనుజ ఏం యాక్టింగ్, మహానటికే మహానటి ఈమె. అసలు ఫస్ట్ ఫస్ట్ దివ్య హౌస్‌లోకి రాగానే భరణి గారితో క్లోజ్ అయితే జెలస్ పడింది ది తనూజనే. మళ్ళీ తర్వాత ఆ బాండింగ్స్ వల్ల కొంచెం ఎక్కడో డిస్టర్బ్ అయింది. దివ్య కూడా ఎక్కడో డిస్టర్బ్ అయింది. అంటే భరణి గారు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఒకరు, భరణి గారు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఒకరు, నేనే ఎక్కువ అని ఒకరు, నేనే ఎక్కువ అని ఒకరు లోపల బాగానే ఫైట్ చేసుకున్నారు. కానీ ఈరోజు రియలైజ్ అయినట్టున్నారు ఇద్దరు. లైక్ ఫ్యామిలీ వీక్‌లో అందరొచ్చి చెప్తున్నారు అన్న స్టే సాటర్‌డే, సండే స్టేజ్ మీద ఫ్యామిలీస్ వచ్చినప్పుడల్లా చెప్తున్నారు కదా! ఆహ్, వీళ్ళిద్దరినే పాయింట్ ఔట్ చేసి భరణి గారిని సైడ్ చేస్తున్నారు కదా! సో, వీళ్ళు ఆహ్, రియలైజ్ అయినట్టున్నారు. మమ్మ మనం మేమిద్దరం ఎక్కువ బ్యాడ్ అవుతున్నామని. వాళ్ళు వాళ్ళు ఫైనలైజ్ అనుకోని ఈరోజు ఎప్ ఆహ్, ఎపిసోడ్ చూసారు కదా! నామినేషన్ ఎపిసోడ్‌లో అమ్మలక్కలు ఇద్దరూ కూడా ఓహ్! సరే మన ఒకరి కోసం మన ఇద్దరు ఎందుకు గొడవ పడ్డాము, ఇంకా ఇంతటితో ఆపేద్దాం అంటున్నారు. కానీ ఇంతటితో ఆగదని నా ఫీలింగ్. మీరేమంటారు ఫ్రెండ్స్? మోరోవర్ వీళ్ళిద్దరిని భరణి గారు ఫస్ట్ భరణి గారు వెళ్ళి వీళ్ళ నాన్న అనమని చెప్పలేదు, దివ్య దగ్గరికి వెళ్ళి అన్న అనమని చెప్పలేదు. వీళ్ళిద్దరూ భరణి గారి దగ్గరికి వెళ్ళారు కానీ భరణి గారు వీళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు చూపించిన అఫెక్షన్‌కి తను కూడా అంతే అఫెక్షన్ చూపించారని నేను అనుకుంటున్నాను. వీళ్ళిద్దరిలో భరణి గారే జెన్యూన్.